ధ్యాస పెట్టినప్పుడు ఆ శ్వాస ఎక్కడి నుంచి మొదలవుతుందంటే రెండు కనుబొమ్మల మధ్యలో మొదలవుతుందండి. ఇది ముక్కు కదా, శ్వాస ఎందులో ఉంది? ముక్కులో. ఈ ముక్కులో శ్వాస ఉంటే ఇది చివరి భాగం అండి, నాసికా రంధ్రాల మధ్యలో ఇది చివరి భాగము. ఇది అగ్రస్థానం. అగ్ర అంటే మొదటి స్థానం. ముక్కు యొక్క ముక్కుని గీయమంటే మీదికెళ్ళి గీస్తామా కిందికెళ్ళి గీస్తామా? మీది నుండి ఇలా గీస్తాం, అంటే అగ్రస్థానం. అంటే ఇక్కడ రెండు కనుబొమ్మల మధ్యలో శ్వాస మొదలైతుంది. ఇక్కడ మనకి తేడా తెలుస్తుంది. ఇక్కడ మొదలైన శ్వాస నాభి వరకు వస్తూ పోతున్న శ్వాసని, మీ ప్రాణాలని, మీ ధ్యాసని మొత్తాన్ని ఇక్కడ నిలిపి మీరు ఆత్మ బలంతో అంత్యకాలంలో మీరు ఆ పరమాత్మని చేరుకోవాలంటే ఆత్మ ధ్యానం చెయ్యాలి అని ఇంత స్పష్టంగా చెప్తున్నాడు. ఇది మన ప్రతీజీ చెప్పిందో, నేను చెప్పిందో, చిన్నవ్వ చెప్పిందో, సత్యవ్వ చెప్పిందో, కమలవ్వ చెప్పిందో కాదు. సాక్షాత్తు ఏ భగవంతుణ్ణి పూజ చేస్తున్నామో ఆ భగవంతుడే చెప్పుతున్నాడు, నన్ను చేరాలంటే పూజల ద్వారా చేరను. ఆ పూజలో ఏముండాలి? ఆత్మస్థితి, అంతరంగం శుద్ధి ఉండాలి. అలా ఉన్నప్పుడు నన్ను చేరుకుంటావు అంటున్నాడు. ఇంత గొప్పగా మరి పత్రిజీ ఏమని వర్ణించిండు దీన్ని అంటే ఒకసారి వినండి. ఇంద్రియాలకి ఎవరు రాజు? మనస్సు. ఇంద్రియాలన్నింటినీ ఆధీనంలో పెట్టుకున్నది ఎవరు? మనస్సు. ఇంద్రియాలు బాహ్య విగ్రహం చేసి మనస్సుని అందజేస్తాయి. మనస్సు విషయాల ఆలస్యంలో పడి వెంపర్లాడుతూ ఉంటుంది. మనసు ఏం చేస్తుంది? అన్ని విషయాలు నాకే కావాలా, పక్కింటోని విషయం, ఎదిరింటోని విషయం, నా విషయం అన్నీ నాకే కావాలని చెప్పి అలా విషయాలలో ఊగిసలాడుతూ ఉంటుంది. ఈ విషయం వాళ్ళకెప్పి, వాళ్ళ విషయం వీళ్ళకెప్పి ఇలా ఊగిసలాడుతూ ఉంటుంది మనసు అంటున్నాడు. సుఖంగా కూర్చొని కళ్ళు మూసుకొని ధ్యాసనంతా శ్వాసపై లగ్నం చేస్తే ఇంద్రియ ద్వారాలు మాయ నుండి బయటపడతాయి. అప్పుడు మనస్సు అంతర్ముఖమై ఆత్మలో నిలిచి ఉంటుంది. మనసుని అంతర్ముఖం అంటే ఏంటిది? శూన్యం చేయడం. శూన్యం చేయడం ద్వారా ఏమవుతుంది? ఆత్మ బయటకు వస్తుంది. చెప్పాను కదా, 4 గోడలు ఉన్నాయి. ఈ శ్వాస అనే ఆయుధము 4 గోడల్ని కూల్చేస్తుంది. అలా ఈ విధంగా నిరంతరము చెయ్యాలి అంటున్నాడు. అంటే రోజు మీ వయసు ఎంత ఉంది, అలా మనం రోజుకు 2 సార్ల ధ్యానం చెయ్యాలి. చేస్తే అంటే శరీరాన్ని త్యాగం చేసే సమయం సమీపించినప్పుడు కూడా చలించని మనస్సుతో జీవిస్తావట. అంటే శరీరము త్యాగం చేయడం అంటే ఏంటిది? చనిపోయే స్థితికి నువ్వు వచ్చినప్పుడు నీ మనస్సు చలించదట. అయ్యో నేను చచ్చిపోతున్నా అన్న భయం ఉండదట. యోగ బలం అంత గొప్పది అంటున్నాడు పత్రిజీ. ప్రాణాలను భూమధ్యంలో నిలిపి సహస్రారంలో కానీ భృగిటి మధ్యలో, అంటే ఇక్కడన్నా పెట్టచ్చు, ఇక్కడన్నా పెట్టచ్చు. ఇక్కడ పెట్టడం కష్టం కాబట్టి ఇక్కడ చెప్పిండ్రు అందరూ. ఇక్కడ పెట్టి ఇక్కడ పెట్టి ఎక్కడన్నా పెట్టుకో, ఆత్మ ధ్యానం చేస్తే చాలు. అందుకనే దేహాన్ని వదిలి సర్వోత్తమమైన పరమాత్మ ప్రాప్తిని పొందు. ఈ ఇల్లు ఎంత పావనమైంది ఇల్లు భగవద్గీత క్లాస్తోని. ఏ ఇంట్లో అయితే భగవద్గీత క్లాసు నిత్యం నడుస్తుందో అమ్మా, ఆ ఇంట్లో ఏ రొంపి రోత ఏది ఉండదు. జరగకూడని పనులు కూడా జరుగుతాయి. రోజు పఠిస్తే, రోజు ఆచరిస్తే. మరి మనకెందుకు కష్టాలు వస్తాయి చెప్పండి? ఇక కష్టాలన్నీ కొనుక్కున్నది పెంచుకున్నది మనమే. ఎందుకంటే భగవంతుడు ఇలా బతకమన్నాడు, మనం ఇలా బతుకుతున్నాం, మట్ట చూపించి బతుకుతున్నాం. నేను ఇలా బతుకుమన్నాను, నువ్వేమి ఇలా బతుకుతున్నావు, అంతే తేడా. రోజూ పఠించి ఆచరిస్తే జరగని పనులు జరుగుతాయి, మరణమన్న భయం పోతుంది. యోగంతో మరొక్క జన్మ, కొత్త జన్మ, ఉత్తమమైన జన్మ, ఉన్నతమైన జన్మనెత్తుతావు అంటున్నాడు. అవి కర్మలు ఉంటేనే, ఏ కర్మలు లేకపోతే జన్మ రాదు. దీని తర్వాత ఉండే పైలోకంలో భువర్లోకంలో విహరిస్తావు. అంత గొప్పగా ఎంత చక్కగా చెప్తున్నాడు మరి మనకి. అంటే ఒక భగవద్గీతని ఒక ఇంట్లో పఠించడం ద్వారా, ఆచరించడం ద్వారా ఇల్లు పావనమైతుంది అంటున్నాడు పరమాత్మ. ఎందుకంటే అది మనిషిని మార్చే గీత కాబట్టి, మనిషి జీవితాన్ని మార్చే గీత కాబట్టి. అందుకని ఇప్పుడు మన తల్లి, మన ఇంట్లో ఉన్న ఒక తల్లి భగవద్గీత ఆచరణ చేసిందనుకో, తల్లిని చూసి పిల్లలు, అప్పుడు ఇల్లంతా పావనం కాదా అండి? అవుతుంది. కనీసం కొనుక్కోవడానికి కూడా చేతులు రావు మనకి. పోనీ ఉన్నది మన ఇంట్లో ఓపెన్ చేయడానికి చేతులు రావు. ఎంతమంది ఇంట్లో భగవద్గీత ఉంది చేతులు అవటం మంచిగా మీదికి రావటం, కనీసం ఉన్నది మా ఇంట్లో ఉంది మేడం, మా ఇంట్లో ఉంది, గర్వంగా లేవట్టుంది. ఇప్పుడు దించండి. ఇప్పుడు ఎవరెవరు చదువుతున్నారో చెప్పండి, లేవట మంచిగా.
అంటే రోజు చదవము, వారానికి ఒకసారి స్వాధ్యాయికి వెళ్తాము. అక్కడ చదివి దాని మీనింగ్ చెప్పుకుంటాము.
ఆచరణ
చేస్తాం ఆచరణ వీలైనంత వరకు.
అంటే ఒక శ్లోకం మనకేం చెప్పింది ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. శ్లోకం ఏం అర్థం కాలే మనకి, కానీ మీనింగ్ అర్థమైంది. మీనింగ్ ఏం చెప్పింది మనకి? ఆంత్యకాలంలో ఎవరైతే చలించని మనసుతో యోగ బలంతో ప్రాణాలని భూమధ్యంలో నిలిపి ఆత్మధ్యానం చేస్తారో పరమాత్మని చేరుకుంటారు అన్నారు. ఇప్పుడు ఇది ఆచరించాలి. అంటే మనం పరమాత్మని చేరాలంటే ధ్యానం చేయాలి, శ్వాస మీద ధ్యాస ధ్యానం చేయాలి. ఇదొక్కటే మార్గం ఉంది. అందుకే అన్నమయ్య ఏం చెప్పిండు, నేను మాటలతో చెప్తున్నా, అన్నమయ్య కీర్తనల ద్వారా చెప్పిండు జ్ఞానాన్ని. మనం ఏమనుకుంటున్నాం తెలుసా? అన్నమయ్య ధ్యానం చెయ్యకపోతే అంత జ్ఞానం రాదు. సినిమాలో చూపించనంత మాత్రాన చెయ్యనట్ట మీ ఉద్దేశం? ఏం తెలుసు మనకు అన్నమయ్య గురించి? తెలియదు. సినిమా వాడు వానికి ఇష్టం వచ్చినట్టు తీస్తాడు. కానీ అన్నమయ్య తపస్సు చేసి జ్ఞానాన్ని సంపాదించిన తర్వాత ఆత్మ జ్ఞానాన్ని కీర్తన రూపంలో, అందుకే కదా చెప్పింది బ్రహ్మము ఒకటే అన్నాడు. బ్రహ్మము ఒకటే, ఉన్నది ఒకటే దేవుడు. బ్రాహ్మణుడు చండాలుడు ఇద్దరూ కూడా ఈ భూమి మీదే జీవిస్తున్నారు, వారిద్దరూ సరి సమానమే అన్నాడు. అంటే బ్రాహ్మణుడు అంటే గొప్పవాడిగా కాదు, చండాలుడు అంటే వాని ఆత్మస్థితిని బట్టి వాడొచ్చిన అంతే. వాళ్ళని తప్పు పట్టాల్సిన అవసరం లేదు, వీళ్ళని గొప్పగా అనుకోవాల్సిన అవసరం లేదు. అదే చెప్పిండు అన్నమయ్య మనకి. నానాటి బ్రతుకు నాటకము అన్నాడు. 4 రోజులు బతకడానికి వచ్చిన మనము కానక కన్నది కైవల్యము, నగి నగి నీ పని నాటకం మొత్తం. తల్లిగా, భార్యగా, చెల్లిగా, బిడ్డగా, కోడలిగా, అత్తగా, అమ్మగా, అమ్మమ్మగా, నానమ్మగా, ముసలిగా, శవంగా, ఇవన్నీ ఏంటి నాటకాలు. ఇదొక పెద్ద స్టేజ్ భూలోకం. ఈ స్టేజ్ మీద ఏం చేస్తున్నాం మనం? నాటకాలు వేయడానికి వచ్చినాం. ఆ నాటకాలు సరిగా వేయాలి. కోడలిగా కరెక్ట్ వేస్తున్నావా లేదా చెక్ చేసుకో. బిడ్డగా, అత్తగా, నానమ్మగా, అమ్మమ్మగా. నానమ్మలు అమ్మమ్మలు ఏం చేయాలా? మీ జీవిత పాఠాలు మన పిల్లలకి నేర్పించాలి. కథలు చెప్పాలి, గొప్ప గొప్ప వాళ్ళ కథలు చెప్పాలి. అట్లా అంటే మన పాత్రలు సరిగా జీవించడమే బాధ్యత. ఓకే, మరి ప్రసాదం తయారైంది. తర్వాత ఇంకా కొన్ని శ్లోకాలు మళ్ళీ హాఫ్ అన్ అవర్ టైం ఉంటే మీరు ఎంత తొందరగా వస్తే అంత తొందరగా తెలుసుకుందాము. ఇది ఒక శ్లోకం వినండి, చిన్నగా ఉంది అంటారా?
యో న హృష్యతి, యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్ యస్స మే ప్రియః. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్ యస్సమే ప్రియః అంటున్నాడు. అంటే ఎవరైనా సరే సంతోషానికి, ద్వేషానికి, దుఃఖానికి, సుఖానికి, ఆశకు, శుభకు, అశుభానికి అతీతుడో, అంటే శుభం వచ్చిందని సంతోషపడడం, అశుభమైందని ఏడవడం, దుఃఖానికి, ఆనందానికి, సంతోషానికి అన్నింటిని దాటిన వాడు. అంటే రెండింటినీ సమానంగా ఈక్వల్గా తీసుకోవడమే దానిని దాటడం. నీ ఇంట్లో మంచి సంతోషం ఉందనుకో, ఫుల్ నవ్వుతారు, ఖుషి ఖుషిగా ఉంటారు. కొంచెం కాగానే 10th క్లాస్లో మీ వాడు ఫస్ట్ వచ్చిండు, ఫస్ట్ అంటే ర్యాంకే వచ్చిందనుకోండి, ఓ ఇక మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంటర్లో 0 వచ్చిందానికి అప్పుడు ఎంత తిడతాడో వాడిని, తిడతారా తిట్టరా? అంటే అది చెప్తున్నాడు ఇక్కడ మనకు. సంతోషం వచ్చినా ఒకేలాగా, బాధ వచ్చినా ఒకేలాగా తీసుకునే స్థితికి ధ్యానం మనల్ని తీసుకొస్తుంది. సంతోషంగా దుఃఖంగా లేని స్థితి అతీతుడు, అటువంటి భక్తుడు నాకు మిక్కిలి ప్రియమైన వాడు అంటున్నాడు. చూడండి, అంటే మనము దేనికి కూడా చలించకుండా, మంచైనా ఓకే, చెడైనా ఓకే, మంచి నుంచి ఒకటి నేర్చుకోవాలా, చెడు నుంచి ఇంకొకటి నేర్చుకోవాలా, రెండింటి నుంచి నేర్చుకొని అప్పుడు మనం ఆ జ్ఞానాన్ని తీసుకొని ఎప్పుడైతే మనం చలించమో అలాంటి భక్తుడు నాకు చాలా మిక్కిలి అంటున్నాడు మళ్ళా. సరే, అలా ఉందామా మరి మనం ఇప్పటి నుంచి? అంత సాధ్యమా? ఏం చేస్తే సాధ్యం అంటున్నాడు?
ఏమి చేస్తే సాధ్యం? చదివితే సాధ్యం కాదు, ధ్యానం చేస్తే సాధ్యం. ధ్యానం చేసి భగవద్గీత జ్ఞానం ఆచరిస్తే, చదివితే కాదు. శ్లోకాలు బట్టి పెడితే ఏమీ రాదండి. శ్లోకం చదివి అర్థం చేసుకొని, మళ్ళీ అంతరంగంగా అర్థం చేసుకొని, మళ్ళీ పరమార్థం అర్థం చేసుకొని అప్పుడు ఆచరిస్తేనే. ఇందాక చెప్పినాం కదా మనం, పత్రం పుష్పం ఫలం. ఫలం అంటే కర్మఫలం, పుష్పం అంటే బుద్ధిని, పత్రం అంటే మనస్సుని, స్వచ్ఛమైన మనస్సుని, మూడింటిని సమర్పించడమే పత్ర పుష్ప ఫల తోయ సమర్పణ అని చెప్పింది. ఇది ఆ పరమార్థం అంటే. మరి మనకేమర్థమైంది? ఆకు పెట్టినాం, పువ్వు పెట్టినాం, పండు పెట్టినాం, నీరు పోసినాం. ఇగో ఇవే అడిగిండు దేవుడు, మీకేం తెలుసు అంటారు సుందర చైతన్య భక్తులు. కానీ అంతరంగంగా అర్థం చేసుకోమన్నాడు. అందుకే నిర్మలమైన మనస్సు అన్నాడు. మలినం లేని మనస్సుని నిర్మలమైన మనస్సు అంటాం. Okay masters, thank you.